ఇక్కడ ఈయన ఉన్నంతకాలం గ్రూప్ రాజకీయాలు చేశాడు. అలాగే ద్రోణంరాజు శ్రీనివాస్ గారి టైంలో కొంతమంది ఎమ్మెల్యేలకి సీట్లు ఆయన కేటాయించారు. ఈయన మధ్యలో దూరి ఆయనతో ఉన్న వాళ్ళందరినీ సీట్లు ఇవ్వకుండా ఆయనకి నచ్చిన వాళ్ళకి, ఆయనకి లబ్ధి లబ్ధి కూరిన వాళ్ళకి మాత్రం ఆయనకి సీట్లు ఇచ్చాడు. ఆ సీట్లు ఇవ్వడం వల్ల అలాగే చాలామంది కార్పొరేటర్లు ఇండిపెండెంట్గా కూడా వేసి గెలిచారు. దానికంతా రా ఈ యొక్క గవర్నమెంట్, గతంలో ఉన్న గవర్నమెంట్కి ఈయన వల్ల చాలా నష్టాలు జరిగాయి. ఎమ్మెల్యేలు ఆయన గతంలో ఒకసారి ఒక బహిరంగ సభలో చెప్పాడు, నేను ఇన్నాళ్ళు నేను గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఇన్నాళ్ళు నేను బురద కొంపలో ఉన్నాను, ఆ బురద కొంపలోంచి వచ్చి బురద దులుపుకున్నాను ఆయన అన్నాడు. ఇప్పుడు ఇదే పార్టీకి వచ్చిన తర్వాత కూడా ఇలాగే అన్నీ చెప్పుకొని పోతుంటే కార్యకర్త కార్యకర్తలు ఎవరూ దూరం అవ్వలేదు. అలాగే మాకు ముప్పై ఎనిమిదో వార్డులో మా యొక్క కార్పొరేటరు, పార్టీ కార్పొరేటర్ ఓడిపోయినందుకు కారణం ఈయనే. తెలుగుదేశం కార్యక నాయకుడితో కుమ్మక్కయ్యి ఆయన్ని గెలిపించాడు, ఈయన్ని ఓడించాడు. ఇలాగే చేసుకుని పోతే రాజకీయ భవిష్యత్తు చరిత్ర పోతుంది. దయచేసి ఇలాంటి నాయకుల్ని ఏ పార్టీ వాళ్ళైనా కొంచెం దూరంగా ఉంచితే మంచిది. రాజకీయ చరిత్ర లేనోళ్ళకి అనవసరం. నేనేంటంటే సుదీర్ఘంగా నాకు నలభై ఐదు సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో అనుభవం గల మంచి నాయకులతో అనుభవం ఉండడం గల నా అనుభవపూర్వకంగా విషయాలన్నీ నేను మీకు తెలియజేస్తున్నాను. ఇలాగే ఈ యొక్క నాయకుడికి మా చాలా పార్టీల్లో వద్దాం అనుకుంటున్నాడు, వాళ్ళ తాలూకు కార్యకర్తలు కూడా వేరే పార్టీల్లో జంప్ అవుదాం అనుకుంటున్నారు. అదే జ మన చంద్రబాబు నాయుడు గారు అవనివ్వండి, పవన్ కళ్యాణ్ గారు అవనివ్వండి, బీజేపీ బీజేపీ కూటమి అవని వంశీకృష్ణ గారు అవనివ్వండి, సీతారామరాజు సుధాకర్ గారిని, ఇలాంటి నాయకులందరినీ వీళ్ళ యొక్క సుదీర్ఘ రాజకీయ తాలూకు చరిత్ర చూసుకొని వాళ్ళకి ఏమైనా పార్టీల్లో జాయిన్ చేసుకునేటట్టు చేయాలి. వీళ్ళకి రాజకీయ చరిత్రతో ఇక్కడ అయిపోయింది. దయచేసి మీరు అలాంటి నాయకులు చూస్తే మన పార్టీ భ్రష్టు పడుతుంది. దయచేసి గమనించండి. ఆయన ఏ కార్యక ఆయనకు ఉన్న కావలసిన కార్యకర్తలకు ఆయన సహాయ సహకారాలు చేశారండి. లాస్ట్లో కూడా ఆయనకు అనుకున్న వాళ్ళందరికీ ట్రస్ట్ బోర్డు మెంబర్ మెంబర్స్ ఇచ్చాడు. చాలా టెంపుల్లో ఒక ప్రముఖ దేవాలయంలోని ఎందుకో పనికిరాని వాళ్ళందరికీ ఇచ్చాడు. వాళ్ళకి ట్రస్ట్ బోర్డు అంటే తెలియని వాళ్ళకి కూడా ఇచ్చాడు. ఇవ్వడం వల్ల అలాగే మళ్ళా తనకి కావలసిన వాళ్ళందరికీ ఇచ్చారు. బయట వాళ్ళు ఎవరికి ట్రస్ట్ బోర్డు మెంబర్లు కానీ పదవులు కానీ ఇవ్వలేదు. అవన్నీ మైనస్ పాయింట్లు. ఇలాగే చాలామందికి ఆయన అనుకున్న అనుకూలంగా ఉన్న కార్యకర్తలకే సాయం చేశాడు. కానీ దక్షిణ నియోజకవర్గంలోని వర్గ విభేదన చేయడం వల్ల ఆయనకి చాలా నా నష్టం వాటిల్లింది. అందుచేత ఇలాగే రాజకీయ చరిత్ర ఆయనకి ఇక్కడితో సరే అని నేను అనుకుంటున్నాను. వాళ్ళు కూడా వర్గ విభేదం చేయడం వల్లే ప్రతి దిగువ స్థాయి నాయకుడు అవనివ్వండి, పెద్ద స్థాయికి నాయకుడు ఉండి ఎవరినైనా సరే ఒక సీఎం లెవెల్లో ఉన్న నాయకుడిని కూడా విమర్శించడం వల్ల, రాజకీయ విమర్శల వల్ల ఆయనకి ఈ యొక్క నష్టాలు జరిగాయి. ఇప్పటికైనా సరే ఆ రాజకీయ విమర్శలు కొనసాగినంత వరకు ఇలాగే జరుగుతుంది. రాజకీయ చరిత్ర మళ్ళా రావాలంటే సుమారు ఒక పది పదిహేను సంవత్సరాలు పట్టవచ్చు. పట్టిన అవకాశం ఉంటుందో ఉండదో తెలియదు. వీళ్ళు గవర్నమెంట్ లేనప్పుడు వాళ్ళు ఏ పనులు చేయగలరు? ఎప్పటి వరకు కూడా ఏదో బటన్ ఆన్ చేస్తున్నాం వస్తుందనేవారు. అందులో ఎంతమందికి లబ్ధి వచ్చిందో ఎంతమందికి లబ్ధి రాలేదో. అలాగే కాపులకి సాయం చేస్తున్నారు, కాపు నేస్తామని ఏదో కొంతమందికి ఇచ్చారు, తర్వాత ఎవరికి కాపు నేస్తం లేదు. అలాగే అదర్ క్యాస్ట్లకు కూడా చాలా ఏ సహాయ సహకారాలు ఇస్తానని, పనిముట్లకి లోన్లు ఇస్తానన్నారు, ఏమీ చేయలేదు. అలాగా నాయక కార్యకర్తలను అందరినీ మభ్యపెట్టడం వల్ల ఎప్పుడైనా జెండా పట్టుకున్న కార్యకర్తకి జెండా పట్టుకున్నవాడే కార్యకర్త, పాంప్లెట్ అంటించినోడే కార్యకర్త, వీధికి వెళ్ళి స్లిప్పులు ఇచ్చినోడే కార్యకర్త. కార్యకర్తని వీళ్ళు విమర్శించడం వల్ల వీళ్ళ నాయకత్వం లోపం. వాళ్ళకి అనుకూలమైన నాయకులు, అనుభవం లేని నాయకులతోటి వీళ్ళు రాజకీయ చరిత్ర చేయడం వల్ల పూర్తిగా వారికి నష్టం వాటిల్లింది. ప్రతిపక్షంలో కూడా కూర్చున్నందుకు కూడా అవకాశాలు ఏం కనిపించలేదు ఆయనకి. ప్రతిపక్షంలో కూర్చోవాలంటే ఆయనకి మెజార్టీ ఏటి ఉంది? మెజార్టీ ఎవరైనా ఉన్నారా? ఎవరైనా నాయకులు ఉన్నారా? ఎవరైనా ఎమ్మెల్యేలు ఉన్నారా? ఎవరైనా మాజీ ఎమ్మెల్యేలైనా ఆయన సహకరించిన వాళ్ళు ఉన్నారా? ఇప్పుడు రేపు ఈ మా మాజీ ఎమ్మెల్యేలు అందరూ చెట్టుకో పుట్టుకో వెళ్ళిపోతారు, ఈ పార్టీలో ఉండరు. ఆయనకి ఏ ఎమ్మెల్యేకి అవనియండి, ఆ యొక్క నాయకుడికి అవనియండి, రాజకీయ భవిష్యత్తు ఎంతటితో అయిపోయిందని నా రాజకీయ అనుభవంతో తెలియజేస్తున్నాను. మళ్ళా వీళ్ళు అదే గతంలోనైతే ఇలా రాజశేఖర్ రెడ్డి బొమ్మ పెట్టి చాలా మటుకు పైకి వచ్చారు. శేఖర్ రెడ్డి కూడా వాళ్ళ అబ్బాయి అంటే నమ్మరు. వాళ్ళ కుటుంబంలోనే తల్లి కూడా ఇవి ఈ పార్టీ గెలిచినందుకు వీళ్ళకి చాలా సంతోషం, హార్టీ కంగ్రాచులేషన్స్ అని వీళ్ళందరికీ తల్లి చెప్పింది. అలాగే అక్కజెల్లెళ్ళు అందరూ కలిసి ఈయన ఓటమికి ప్రతి చోట ఓటెయ్యొద్దండి అని చెప్పారు. అలాగే ఈ ప్రముఖ వ్యక్తి ఒక ఆయన స్వామీజీ, ఆయన కూడా ఈయనకే వస్తాదు పలికాడు. ఆ పలకడం వల్ల ఇవాళ అయినా నష్టపోయాడు. అందుచేత ఎప్పుడైనా ఏ రాజకీయాన్నైనా తారాస్థాయిగా విమర్శించకూడదని మనవి. చిన్నోళ్ళు అవనియండి, పెద్దోళ్ళు అవనియండి, రేపొద్దున ఇవాళ సీఎం, రేపొద్దున్న ఇంకా ఉన్నత పదవికి రావచ్చు, లేదంటే ఇంకా పదవికి తగ్గిపోవచ్చు. ఎప్పుడైనా కార్యకర్తలతోటి నాయకులతోటి అందరితో మంచిగా ఉండి ఈ ఒక కార్యక్రమాలు వాళ్ళు అడిగిన కార్యక్రమాలు అన్నీ చేస్తే, ఆయన వచ్చిన వెంటనే ఏదో నాలుగైదు సంతకాలు పెట్టాడు, ఆయన చేశాడు, చెత్త పన్ను తీసేస్తానన్నారు. అలాగే ఆయన కొన్ని మంచి పనులు చేశాడు. ఇలాగే ఆయన మంచి పనులు కొన్ని చేస్తుంటే ఇలాగే ఈ పార్టీ ఇంకో రెండు తరాల వరకు వస్తుందని నేను ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. ఇది ఇప్పటి వరకు గతంలో ఉన్న పార్టీకి రాజకీయ చరిత్ర ఇక్కడితో సరే నేను ఊహిస్తున్నాను. నా రాజకీయ అనుభవంలోని నేను చాలామంది రాజకీయ నాయకులను చూశాను. మళ్ళా ఈ కూటమి నాయక నాయకత్వమే మళ్ళా జరుగుతుందని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను.